నెల్లూరు జిల్లాపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది వైసీపీ హైకమాండ్. ఇక్కడ అసెంబ్లీ, లోక్సభ స్థానాల్లో జెండా పాతేందుకు కసరత్తు చేస్తోంది. నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ను నర్సరావుపేట ఎంపీగా బరిలోకి దింపుతుండటంతో ఇక్కడ ఎవరు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
వైసీపీ కంచుకోటగా ఉన్న నెల్లూరు జిల్లాలో గత ఎన్నికల ఫలితాలను పునరావృతం చేసేందుకు అధిష్టానం దృష్టి పెట్టింది. నెల్లూరు సిటీలో రెండుసార్లు విజయం సాధించిన అనిల్ కుమార్ యాదవ్ మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలనుకున్నారు. నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులు మార్చాలని అధిష్టానానికి ప్రతిపాదించారు. వీటిలో నెల్లూరు సిటీ, కావలి, ఉదయగిరి ఉన్నాయి. అయితే కాస్త గ్యాప్ తర్వాత హైకమాండ్ ఆయన ప్రతిపాదనపై ఆలోచించింది. వేమిరెడ్డి, అనిల్ కుమార్ మొదట్లో బాగానే ఉన్నా తర్వాత ఇద్దరికీ పడలేదు. అనిల్ను మార్చాలని వేమిరెడ్డి ప్రతిపాదించినా అంగీకరించలేదు. తర్వాత అనూహ్యంగా నరసరావుపేట లోక్సభ అభ్యర్థిగా ముఖ్యమంత్రి ఆయన్ని ఎంపిక చేశారు. ఇటు వేమిరెడ్డి మాట నెగ్గించడంతో పాటు అటు అనిల్కు ప్రమోషన్ ఇచ్చినట్లయింది. బీసీ ఓటర్లు ఎక్కువగా ఉండడంతో ఆ సీటును కేటాయించామని అనిల్కు నచ్చజెప్పి ఒప్పించారు. దీంతో నెల్లూరు సిటీకి ఇప్పుడు ఎవరిని ఎంపిక చేస్తారన్నది చర్చనీయాంశమైంది. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పేరును ఇప్పటికే అనిల్ సూచించినట్లు సమాచారం. అయితే యాక్సిడెంట్ కావడంతో ఆయన పోటీకి సుముఖత చూపడం లేదు. దీంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి ప్రశాంతి రెడ్డిని అనిల్ వ్యతిరేక వర్గం తెరపైకి తీసుకొచ్చింది. ప్రభాకర్ రెడ్డి మాత్రం ఒకే కుటుంబంలో ఇద్దరికి పదవులకు వ్యతిరేకంగా ఉన్నారు.